లక్ష్య సంకల్ప ట్రస్ట్ ఆధ్వర్యంలో 2000 మందికి నీలోఫర్ హాస్పిటల్లో ఉచిత అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఎన్నో సంవత్సరాలుగా సమాజానికి సేవలు అందిస్తున్న లక్ష్య సంకల్ప ట్రస్ట్ నిర్వాహకులు అక్క తమ్ముళ్లు రాజశేఖర రెడ్డి, సాతన్ రెడ్డిల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా telangana రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి హాజరై పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ తన ఆకలి తీరడం కంటే ఎదుటి వారి ఆకలిని గ్రహించి వారికి కడుపు నిండా భోజనం పెట్టడమే మానవత్వానికి నిదర్శనమని, అందులో భాగంగా పేదలకు పట్టెడన్నం పెట్టాలనే ఆలోచనతో లక్ష్య సంకల్ప ట్రస్ట్ నిరంతరాయంగా అన్నదానాలు చేస్తూ ఆపన్న హస్తం అందిస్తుందన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి తాము అనేక సంస్థలకు సేవలు అందిస్తున్నామని చెప్పారు. సదరు ప్రాంతాల నుంచి నీలోఫర్, ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులకు వచ్చే రోగులు, వారి బంధువులు వస్తుంటారని, వారికి ఆకలి తీర్చడం గొప్ప విషయమని కోదండరెడ్డి తెలిపారు.
హాస్పిటల్ నిజాం కాలం నుంచి చాలా ప్రఖ్యాతి ఉన్న హాస్పిటల్. ఈ హాస్పిటల్కి ఇప్పటికీ ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా గర్భిణులు, చిన్నపిల్లల విషయంలో ఇక్కడికి పేదవాళ్ళు వస్తుంటారు, మధ్యతరగతి కుటుంబీకులు వస్తారు. ఇప్పటికీ కూడా ఈ నీలోఫర్ హాస్పిటల్లో ప్రసవించిన తల్లులు, బిడ్డలు క్షేమంగా ఉన్నారు. కార్పొరేట్ హాస్పిటల్లో ఎవరైనా చేరి అక్కడ కాని కేసులు కూడా నీలోఫర్కి వస్తాయి. ఇంత ప్రఖ్యాతి కలిగిన నీలోఫర్ హాస్పిటల్ ఇది. ఇక్కడ అంత గ్రామాల నుంచి వచ్చే నిరుపేదలైన పేషెంట్లు అంతా ఇక్కడికి వస్తారు. వాళ్లకు సేవ చేయడానికి వాళ్ళ కుటుంబీకులు వస్తారు. వీళ్ళు ఒక ట్రస్ట్ పేరు మీద చాలా కాలం నుంచి అన్నదానం చేస్తున్నారు. నీలోఫర్ హాస్పిటల్ దగ్గర ఈ రోజు చేయాలని, లాంఛనంగా ఇక్కడ ప్రారంభించాలనే అభిప్రాయంతో ఇక్కడ ఈ రోజు మొదలుపెట్టిండ్రు. అన్నదానము అన్నిటికంటే గొప్పదానం. ఇది నిజంగా డబ్బున్న వాళ్ళకు కూడా అది సాధ్యమయ్యే పని కాదు. కానీ ఈ పనిని వీళ్ళిద్దరు కూడా, తమ్ముడు అక్క ఇద్దరు కూడా కలిసి కార్యక్రమం చేస్తున్నారు. మీడియా ద్వారా అమ్మ మీరు చేసే కార్యక్రమం పేదవాళ్లకు మంచి పని చేస్తున్నారు. ఈ ప్రతి పేదవాడికి చూడు, ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా చివరి వరకు అందరికి పెట్టి పంపించండి.
నమస్కారం. నా పేరు రాజశేఖర్ రెడ్డి, ఒక అడ్వకేట్. నేను 6 సంవత్సరాలు గత 2018 నుంచి ఈ కార్యక్రమం జరగడం స్టార్ట్ అయింది. కరోనా అప్పుడు కూడా ఎంతో మందికి దాదాపు ఒక 15,000 నుంచి 20,000 మందికి మేము గ్రాసరీస్ డొనేట్ చేయడం జరిగింది. మమ్మల్ని చూసి ఎంతో మంది ఇన్స్పైర్ అయ్యి, అరే వీళ్ళు చేస్తున్నారు కదా, మనం కూడా చేద్దాము అని చెప్పి ఇంకొక 100-200 మందికి వాళ్ళ తరఫున మాకు డొనేషన్ ఇచ్చి చేయమని చెప్పి జరగడం జరిగింది. అదొక్కటే కాదు, ఇంకా ఎంతోమంది చరిత్ర తీసుకుంటే ఎంతోమంది అన్నదానం చేసినారు. అందులో ఒక ఆమె డొక్క సీతమ్మ, తను దగ్గర డబ్బులు లేకపోయి అన్నీ అయిపోయినా సరే మళ్ళీ ఏదో ఒక చెయ్యాలి అని చెప్పి తన పొలం పని చేస్తున్నప్పుడు ఒక లంక మీద దొరికిందని చెప్పి విన్నాను. ఇది ఒక నేను యూట్యూబ్లోనూ అక్కడ విన్నాను. అంటే తను ఒక సంకల్పంతో ఒక మంచి పర్పస్ కోసం చేస్తుంది కాబట్టి ఆ దేవుడు తనకి అలా దొరికించి దాని ద్వారా 10 మందికి అన్నం పెట్టేలాగా చేసిండు. అలాగే మాకు కూడా గత 6 సంవత్సరాల నుంచి ఇదన్నీ జరగడం ద్వారా ఇంకొక 60 సంవత్సరాలు మేము చచ్చిపోయిన తర్వాత కూడా ఇది జరగాలి. మా తరఫున పేదవాడు ఆకలి తీరాలి, ఎవ్వడు చనిపోవద్దు ఆకలితోటి. మన ఇండెక్స్ చూసుకుంటే, సర్వే చూసుకుంటే ఎంతో మంది పేదలు చచ్చిపోతున్నారు, నీళ్ళు లేక, తిండి లేక. ఇవన్నీ మనము అరికట్టలేము, కానీ కొంచెమన్నా మన ద్వారా దాన్ని తీసుకురావడం, కొంచెమన్నా ఆపగడం చేయడం జరుగుతుంది. సో ప్రతి మనిషి ఈ హాస్పిటల్ కానీ వేరే ఏ హాస్పిటల్ కానీ వస్తే వాళ్ళు ఏమనుకుంటారు, అరే మాకు ఒక కొంచెం అన్నం దొరికితే చాలు, కొన్ని నీళ్ళు దొరికితే చాలు అంటారు. కానీ ఇక్కడికి వచ్చి ఇన్ని పరమాన్నాలు ఇవన్నీ పెడితే మేము ఈరోజు ఒక 7-8 కర్రీలు పెట్టినాము. వాడు ప్రతి ఒక్కడు అనుకుంటాడు, అరే మేము ఇది తింటే బాగుంటుంది కదా, ఇవన్నీ మాకు ఉంటే బాగుంటుంది కదా. వానికి ఆ ఫీలింగ్ రావద్దు. ఈరోజు వాళ్ళ భర్తను, భార్య కడుపుతో ఉన్నప్పుడు భర్త తీసుకొని వస్తాడు, లోపల ఉంటుంది, వాడు బయటికి వెళ్ళగొడతారు, వాడికి తిండి దొరకదు, పైసలు లేవు. ఇలా చేస్తే వాడికి అది గుర్తు రాదు, ఆ థాట్ అనేది రాదు, అది ఎందుకు ఈ బతుకు అనే అర్థం రాదు. సో వాడు ఈ రోజు ఇక్కడ తినేసి మళ్ళీ రేపు ఇంత పార్సల్ తీసుకొని భార్యకు తినిపిస్తాడు. ఇద్దరు ప్రాణాలు జీవం రాబోతున్న తనకు కూడా బాగుంటుంది అని చెప్పేసి ఈ కార్యక్రమంలో 6 సంవత్సరాలు చేయడం జరిగింది. ఉస్మానియా దగ్గర చాలా దగ్గర చేయడం జరుగుతుంది. ఇంకోటి మనుషులకే కాదు, కుక్కలకు కూడా, ఆవులకు కూడా, దాంతోపాటు మూగజీవులు వారన్నిటికీ, ఆర్ఫనేజెస్కి, ఆర్ఫనేజ్లో చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి 12 నెలలు 12 సంవత్సరాలు దాటినాక వాళ్ళకి పీరియడ్స్ వస్తాయి. వాళ్ళకి ఒక శానిటరీ ప్యాడ్స్ కూడా దొరకవు సరిగ్గా. వాళ్ళకి ఆ శానిటరీ ప్యాడ్స్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది రాబోయే కాలంలో.